నమస్తే అండి, నేను మీతోని ఇన్సూరెన్స్ మాట్లాడడానికి వచ్చిన. జనాలకి ఇన్సూరెన్స్ కొంతమందికి బాగానే ఉంది, చదువుకున్న వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి, పెద్ద పెద్ద వాళ్ళు బాగానే ఇన్సూరెన్స్ తీసుకుంటున్నారు. కానీ చిన్న చిన్న వాళ్ళకి చాలామందికి ఇన్సూరెన్స్ లేదు. ఎంతో కొంత ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. చాలా తక్కువ ప్రీమియమ్స్ అని కూడా మనం కట్టించుకుంటాం. మినిమం ఒక వెయ్యి రూపాయల నుంచి కూడా వాళ్ళు సంపాదించే ప్రతి అమౌంట్లో కూడా మేము ఎంతో కొంత కట్టించుకుంటాం. దీన్ని కట్టినందుకు మేము వాళ్ళకి మంచి మెచ్యూరిటీ అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇన్సూరెన్స్ బీమా కూడా ఇవ్వడం జరుగుతుంది. లేదు మేము ఇన్సూరెన్స్ కట్టము, మాకు చాలా చిట్టీసు రకరకాల తెలివి ఉంది అని అనుకుంటారా? ఒకానొక సందర్భంలో మీకు ఏమైనా జరిగితే మీ ఫ్రెండ్స్ మీకు ఎంత ఇస్తారు? వెయ్యి రూపాయలు, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు, అంతకు మించి ఇవ్వరు కదా. సో మీరు మీరు ఇన్సూరెన్స్ చేయించుకున్నట్టయితే ఒక మంచి గొప్ప అమౌంట్ కూడా మీకు రావడం జరుగుతుంది మీకు ఏదైనా కుటుంబ సమస్యలు అయినప్పుడు. దీనికి మీరు మా ఏజెంట్ల దగ్గరికి వెళ్ళి సంప్రదిస్తే వారు మంచి పాలసీ మీకు ఇవ్వడం జరుగుతుంది.
మన కస్టమర్ ఒక అతను పాలసీ తీసుకొని మెచ్యూరిటీ కూడా వచ్చేసింది. అతను ఆ పాలసీ గురించి, మన సంస్థ గురించి చాలా చక్కగా వివరించాడు. దీంట్లో కొన్ని విషయాలను మీరు గమనించి విని మీరు కూడా మీకు నచ్చిన స్థాయిలో మీరు కట్టేయగలిగే అంత ప్రీమియంలో ఏదైనా మీకు నచ్చే పాలసీని మీరు మా ఏజెంట్ల దగ్గర నుంచి తీసుకోవాలని మా యొక్క మనవి.
నేను గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితము మరి ఎల్ఐసి లైఫ్ ఇన్సూరెన్స్లో నేను లక్ష రూపాయలు జీవిత బీమా చేశాను. దానికి ఈ వారు ఇచ్చినటువంటి ఈ యొక్క ఎల్ఐసి బాండు, మరి దీనిలో ఉన్నటువంటి ఉపయోగం ఏంటంటే, నేను ఆనాడు మరి రెండు వేల సంవత్సరంలో డాక్టర్ చంద్రమౌళి అనేటువంటి ఏజెంట్ దగ్గర వారు నన్ను పో నా వారి యొక్క ప్రోద్బలంతో నేను ఎల్ఐసి పాలసీ తీసుకోవడం జరిగింది. నాకు అప్పుడున్నటువంటి సమయంలో నాకున్నటువంటి చిన్న జీతము ఒక నాలుగు వేలు ఉండేది ఫర్ మంత్ వచ్చి. అటువంటి సమయంలో మరి నేను నెలకు దాదాపు నాలుగు వందల అరవై రూపాయలు కడుతూ అప్పుడు నాకు భారమే అనిపించింది. కానీ దీనిలో ఉన్నటువంటి ప్రయోజనాలు గుర్తించినప్పుడు మరి మధ్యలో మనకేమన్నా అయినా పూర్తి అమౌంట్ వస్తుందని, అదేవిధంగా దీని యొక్క కాలపరిమితి తీరిన తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు నేను కాలపరిమితి పెట్టుకున్నాను. దాని ప్రకారంగా నాకు ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఇరవై ఐదు సంవత్సరాల కాల పరిమితి తర్వాత మీకు డబల్ పేమెంట్ అంటే లక్షకు రెండు లక్షలు వస్తాయని చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను ఉద్యోగరీత్యా రిటైర్మెంట్ అయ్యాను. మరి ఈ రెండు లక్షలు కూడా నేను ఒక ప్రైవేటు ప్రైవేటు సెక్టర్లో పనిచేశాను కనుక ఇప్పుడు ఈ యొక్క రెండు లక్షల రూపాయలు నా వృత్తి కోసం కానీ నా అవసర నిమిత్తం కానీ వస్తున్నవి. ఎందుకంటే మరి దేవుడు కరుణించి మంచి ఆరోగ్యం ఇచ్చాడు కనుక నాకు మధ్యలో అవసరం పడలేదు. మరి పూర్తి మెచ్యూరిటీ బాండ్ అయిపోయింది కనుక నాకు ఇప్పుడు ఈ రెండు లక్షల రూపాయలు వస్తున్నవి. ఇవి నాకు నా కుటుంబానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నవి. కానీ ఆనాడు నేను పాలసీ చేసినప్పుడు ఇది కష్టమే అనుకున్నా. కానీ ఇప్పుడు నేను రిటైర్డ్ అయిన తర్వాత తెలుస్తుంది ఏంటంటే అప్పుడు చేసింది నాకు ఎంతో, ఎందుకంటే ఎవరు డబ్బులు ఉట్టగానే ఇవ్వరు, ఎవరు డబ్బులు దానం చేయరు, ఎవరు డబ్బులు పంచిపెట్టరు. మన ఖర్చు మన కష్టార్జితంలో నుంచి, కష్టపడ్డ కష్టార్జితంలో నుంచి కష్టమైనప్పటికీ కొంత మనము ఈ జీవిత బీమాలో పోగు చేసినట్లయితే, పైస పైస కూడబెట్టుకున్నట్లయితే అది రాబోయే దినములో మనకు ఎంతో ఉపయోగకరం కరంగా ఉంటుంది. మెడికల్గా కానీ మరి కుటుంబానికి కానీ ఉపయోగకరంగా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా ఈ ఏజెంట్ల ముందు కోరుకుంటున్నాను. ఇటువంటి వారికి మీరు ప్రోత్సాహంతో చేపియండి. వారికి కొంచెం కష్టమైన ఇబ్బంది కలుగుతుంది, కానీ రాబోయే రోజుల్లో వాళ్ళ పిల్లల భవిష్యత్తుకు, వారి భవిష్యత్తుకు మంచి బాటలు వేసినటువంటి వారు అవుతారని కోరుకుంటున్నాను.